6వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రామయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత రెడీగా ఉండాలండి. రావాలా రావాలా, లేట్ చేయకూడదు. జత యజమానులు అందరూ కూడా గమనించాలండి. చివరి జత వరకు కూడా, చివరి జత వరకు 16వ జత వరకు కూడా తెలియజేస్తున్నాము. కాడి వదలక ముందే కాడి కట్టుకొని రెడీగా ఉండాలా. ఈ కాడి తోలేటప్పుడు ఆ కాడి వచ్చి రెడీగా ఉండాలా. రావాలా, లేట్ చేయకూడదు. భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలని 6వ నెంబర్ వారు లేట్ చేయకూడదు.
محمد نبي.
పోయింది.
రావాలా. 6వ నెంబర్, 5వ నెంబర్ వారు బయలుదేరి రావాలంటే త్వరగా లేట్ చేయకూడదు.
ఎలక్ట్రీషియన్ ఆ మైకుల్లో చూడ పెట్టయ్యా, వాళ్ళు భజన స్టార్ట్ అయ్యాలి కల్లా మళ్ళీ మైకులు ఎత్తుకోదురులేండి. భజన మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఆ లోపు మా బండ బంధం అయిపోసుకుంటాం. మైకులు ఇడికి రండి. ఆ స్టాండ్ మీద ఉండే మైకులు తెచ్చి దీన్ని కనెక్షన్ ఇవ్వండి. మళ్ళీ భజన టైంకి మళ్ళీ తీసుకుని వదలండి. భజన స్టార్టింగ్ టైంకి తీసుకుని వదలలే ఖచ్చితంగా.
వస్తాం. 16
రామభద్రేశ్వర వచ్చినాడా?
వచ్చినాడా?
వచ్చాడు పొద్దున్న రాడు. ఇప్పుడు ఈ మంచి నువ్వు వల్ల ఇద్దరు పులివెందుల
ఏమో బాగా మంచి వచ్చాను చూడలే వస్తాడు ఏమంటే స్వామి అవు రామంటే లే స్వామి ఏమబ్బా నేను పొద్దున ఎందుకులే చీకట్లో ఊరికి 3 పోతే సాయంత్రం 5 కల్లా చేరుకుంటాం.
మంచి ఒకరు స్వామి రామ ఇద్దరు పోతారా ఎందుకు?
వాడికి ఊరు పొద్దునే పోలేం గీలేం తుక్కు తుక్కే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శివగంగమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఎడమకల్లు గ్రామ, కొమ్మరోలు మండల, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత 5వ నెంబర్ వారు బయలుదేరి రావాలా, కారు రావాలనా? 5వ జత వారు కడిగట్టుకోవాలా? దండ బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొన్నివేల గ్రామ, నందికొట్కూరు వారు.
దండో రైడర్స్ బుక్ చేసి తీస్తే బాగుంటుంది వీడియో.
యాడ తీసుకోలేనులే స్వామి నేను.
కొంచెం జనాలు సైడ్కి రావాలా.
తీర్చి అన్ని తీయాలి, లేకుంటే లే. అట్లా అట్లా తీయద్దు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దండు బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొనిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కాడిగట్టాల. కాడిగట్టాలన్న త్వరగా లేట్ చేయకూడదు. 5వ నెంబర్ వారు కాడిగట్టాలా.
ఏంది బా నెట్ రాలే, ఎట్లా వస్తుంది అది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఏది ఆడ ఎట్టనా రామలింగ రాలేదే, ఇడికి రాలేదే. స్టాండ్ తెచ్చుకుని వచ్చినా స్టాండ్ తెచ్చుకుని ఏమైనా పోయినాడా తెచ్చాం. రామలింగం రాంబుల్ రేసింగ్ బా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని కూడా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
कितने को गया केबल खाना खाओ। सात बच्चा नहीं फैन फिरता नहीं है, खाएगा रखो गया फिरता है खाएगी। हाँ हाँ हाँ। क्या मारा नहीं तुमने तुमने लगता है।
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇట ఇటు తిప్పు, ఇటు తిప్పు. అది
ఫోన్ చేస్తా అన్న.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని కూడా 1 నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత 5వ జత రెడీగా రావడం జరిగింది. కాడి కట్టుకుంటున్నారు. 6వ నెంబర్ భోగాది రాఘవయ్య గారు దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలండి. 5వ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దండు బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు కొనిదెల గ్రామం నందికొట్కూరు మండలం మంచి కాంపిటీషన్ జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు దాసరపల్లి గ్రామ దువ్వూరు మండలం వారి జత సిద్ధంగా ఉండాలండి. 6వ నెంబర్ వారు రెడీగా రావాలి. 5వ నెంబర్ రెడీగా రావడం జరిగింది. 6వ నెంబర్ రెడీగా ఉండాలా. 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానాన్ని కూడా 1 నిమిషం 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏది?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా. Hello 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 mic testing 1 2 3 hello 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 hello. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 మూడో స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 1 నిమిషం 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు సిద్ధంగా ఉన్నారు. 6వ నెంబర్ కూడా బయలుదేరి రావాలి.
దండు బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొనిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉన్నాయండి. ఆ తదుపరి జత వారు కూడా సిద్ధంగా రావాలి. 6వ నెంబర్ వారు కూడా బయలుదేరి రావాలా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా 1 నిమిషం 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? ట్రాక్టర్ రెడీగా ఉండాలా? కాడి రెడీగా ఉంది. ట్రాక్టర్ లేట్ చేయకూడదు కమిటీ వారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఎప్పుడు వచ్చారా? పొద్దున వచ్చారా? పొద్దున వచ్చారా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. నాన్న ట్రాక్టర్ వెనకబడిరా. వచ్చేసే నువ్వు ట్రాక్టర్ వచ్చేసే. ఇంకా 20 సెకండ్లు. కాడి రెడీగా ఉండాలా, ట్రాక్టర్ రెడీగా ఉండాలా, ఇంకా లేట్ చేయకూడదు. వచ్చే రివర్స్ లో వచ్చేసారు. 10 సెకండ్లు. 5.
రామలింగం మొబైల్.
రావాలా ఎద్దులు రావాలా? శివగంగమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గుపాటి వెంకట శశాంక్ గారు, ఎడమకల్లు గ్రామం, కొమ్మరోలు మండల, ప్రకాశం జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2504 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.